హాయ్ బంగారమ్స్, ఒక చిన్న క్వశ్చన్. ఎప్పుడైనా మీరు ఇలా అనుకున్నారా? ఒకరోజు బాగా చదివేస్తే రేపు మానేస్తాను, ఈ వారం టార్గెట్ పూర్తిగా చేస్తాను, తర్వాత వారం ఆగిపోతుంది, లేదా నాకు consistency లేదు, నేను డిసిప్లిన్గా ఉండలేనని. ఈ మాటలు మనలో చాలామంది స్టూడెంట్స్కి కామన్. కానీ రియాలిటీ ఏమిటంటే discipline లేకుండా, consistency లేకుండా మన గోల్స్ని ఎవరు చేరలేరు. ఒక చిన్న నిజమైన కథ చెప్తాను. థామస్ ఎడిసన్ మనందరికీ తెలిసిన పేరే. ఆయన లైట్ బల్బ్ కనిపెట్టడానికి వేల సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ ఒక్కసారి కూడా నేను వదిలేస్తాను అనలేదు. ఆయన ఏమన్నాడంటే, నేను 1000 సార్లు ఫెయిల్ కాలేదు, 1000 సార్లు కొత్తగా నేర్చుకున్నాను అని. ఇది మనకి పెద్ద లెసన్ ఇస్తుంది. consistency అంటే ఫెయిల్ అవ్వకపోవడం కాదు, ఫెయిల్ అయినా లేచి మళ్ళీ మొదలు పెట్టడం. యాక్చువల్లీ discipline అంటే ఏంటి? చాలా మందికి ఇది కఠినమైన పదంలా కనిపిస్తుంది. కానీ సింపుల్గా చెప్పాలంటే మనసుకి నచ్చినా నచ్చకపోయినా చేయాల్సింది చేయడం, అదే discipline. మార్నింగ్ 5 గంటలకి లేచి చదవడం కష్టం, కానీ లేస్తేనే మీకు అడ్వాంటేజ్. మొబైల్ తీసుకుని గంటల తరబడి స్క్రోల్ చేయడం ఈజీ, కానీ పక్కన పెట్టి చదవడం discipline. అయితే మనం ఎలాగా కన్సిస్టెన్సీగా ఉండాలి? ఇక్కడ 3 స్టెప్స్, చిన్న స్టెప్స్ మొదలు పెట్టండి. ఒక్కసారిగా 10 గంటలు చదువుదాం అనుకోవద్దు. రోజుకి 1 గంట రెగ్యులర్గా కాన్సన్ట్రేషన్గా చదవండి, ఇది అలవాటవుతుంది. నెంబర్ 2, routine క్రియేట్ చేయండి. ఒకే టైం ఒకే ప్లేస్లో చదవండి. బ్రెయిన్కి అది సిగ్నల్ అవుతుంది, ఇప్పుడు చదవాల్సిన టైం వచ్చింది అని. నెంబర్ 3, distractions control చేయండి. మొబైల్, సోషల్ మీడియా, గేమ్స్ అన్నిటికీ లిమిట్ పెట్టండి. చదువు సమయంలో ఫోన్ ఆఫ్ చేయండి. మరి చదువులో కష్టాలు వస్తే ఏం చేయాలి? Simple, never give up. ఏదైనా ఎగ్జామ్ ఫెయిల్ అయ్యారా? ఎండ్ కాదు, అది ఒక లెసన్. ఒక టాపిక్ అర్థం కాలేదా? వదిలేయకండి, మరో పద్ధతిలో నేర్చుకోండి. మీరే ఆలోచించండి, బ్యాట్స్మెన్, క్రికెట్ లెజెండ్స్, సైంటిస్టులు ఎవరు ఒకేసారి సక్సెస్ కాలేదు. వారు ఎన్నిసార్లు ఓడిపోయినా లేచి నిలబడడం వాళ్ళ విజయం. ఒక చిన్న పోలిక చెప్తాను. వాటర్ 99 డిగ్రీకి వేడిగా ఉంటాయి, కానీ 100 డిగ్రీలకి వెళ్ళాక ఆవిరి అవుతాయి. ట్రైన్ని కూడా నడిపించగలవు. అదేలాగా మనము 99% శ్రమ చేసి ఆగిపోతే ఫలితం రాదు. ఆ 1% ఎక్స్ట్రా ఎఫెక్ట్ వేసినప్పుడే మనము అద్భుతాలు సాధిస్తాం. ఇప్పుడు కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చెప్తాను. ప్రతిరోజు టు do list రాసుకోండి. పూర్తి చేసిన తర్వాత టిక్ పెట్టండి. ఇది మీకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. చదువులో ఒక టార్గెట్ని 21 డేస్ వరకు ఫాలో అవ్వండి. అది హ్యాబిట్గా మారుతుంది. మీకు డౌట్ వచ్చినప్పుడు సిగ్గుపడకండి. టీచర్స్ లేదా ఫ్రెండ్స్కి అడగండి. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, discipline లేకుండా సక్సెస్ లేదు, consistency లేకుండా రిజల్ట్ లేదు. Never give up అనే ఆత్మవిశ్వాసం లేకుండా గోల్ చేరుకోలేరు. మీలోని పవర్ని మేల్కొల్పండి. చిన్న చిన్న స్టెప్స్తో మొదలు పెట్టండి. రోజు ప్రాక్టీస్ చేయండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి motivational videos కోసం తెలుగు ఇన్ఫినిట్ మోటివేషన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక పవర్ఫుల్ టాపిక్తో. అప్పటి వరకు stay discipline, stay motivated, keep winning and stay focused.